హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే మనం పచ్చి రొయ్యల నిల్వ పచ్చడి అంటే రొయ్యల పచ్చడి చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే మనం 1 కేజీ రొయ్యలు తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి అవి బాగా కడిగి ఇట్లా ఉప్పు కొంచెం పసుపు వేసి ఇట్లా స్టవ్ మీద పెట్టేసి దాంట్లో ఉండే వాటర్ అంతా పోయే వరకు స్టవ్ మీద పెట్టుకుందాం. ఫస్ట్ అయితే కొంచెం ఒక 2 సెకండ్లు మూత పెట్టి ఆవిరి పెడదామండి. ఈ ఫస్ట్ మూత పెట్టి పెట్టడం వల్ల ఏంటంటే వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇట్లా వాటర్ అంతా బయటకు వచ్చినప్పుడు ఆ రొయ్యల్లోంచి ఇప్పుడు మూత పెట్టకుండా ఇట్లానే పెట్టి మనం ఆ నీళ్ళన్నీ వాడేదాకా పెట్టుకుందాం. ఈ రొయ్యల నిల్వ పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో మనకి ఈ రొయ్యలు క్లీన్ చేయడం అంత కష్టమండి. మనం అక్కడే క్లీన్ చేయించుకొని వచ్చినా కూడా దాంట్లో నరాలు వాళ్ళు నీట్గా తీరు, అదంతా చేసేసరికి చాలా టైం పట్టింది. అవన్నీ వాటర్ అంతా అయ్యేలోపు ఈలోపు దాంట్లో కావాల్సిన మసాలా అయితే వేసుకుందాం. ఒక 2 టీ స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 4-5 పట్టా, 2 4-5 మొగ్గలు, 2-3 యాలకులు అనమాట వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించేసుకుందాం. నేను తీసుకున్నది 1 కేజీ రొయ్యలండి. కేజీ రొయ్యలకి 2 స్పూన్లు ధనియాలు వేసుకున్నాను, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను జీలకర్ర వేసుకొని అవి కూడా కొంచెం దోరగా వేగనిచ్చేసి మనం చెక్క మొగ్గ అండి, అవి 4 అవి 4 ఒక 2-3 వేలకాయలు, ఇవి కూడా బాగా వేగిపోయాక చూసారు కదా, ఇట్లా మాడకుండా వేయించుకొని పక్కన పెట్టి కొంచెం చల్లారాక మనమైతే దీన్ని మిక్సీకి వేసి పౌడర్ చేసేసుకుందాం. ఆ పౌడర్ పక్కన పెట్టుకుందాం. ఇట్లా మిక్సీకి వేసేసి ఇప్పుడైతే మనకి ఈ రొయ్యల్లో నీళ్ళన్నీ బాగా వింకిపోయినాయండి. అస్సలు చెమ్మ అనేది లేకుండా బాగా వింకిపోయేవాళ్ళు, నీళ్ళన్నీ బాగా వింకిపోవాలన్నమాట. అసలు చెమ్మ అనేది ఉండకూడదు. ఇట్లా బాగా ఇట్లాగ అయిపోవాలి రొయ్యలు మొత్తం. ఇప్పుడు ఇవి తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం ఓ ఎర్ర బాండ్లు పెట్టుకొని నేను తీసుకున్న రొయ్యలకి 200 గ్రాములు ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పెట్టెక్కంగానే మనం ఇవి రొయ్యలన్నీ కొంచెం కొంచెంగా అంటే ఆయిల్లోకి కొంచెం కొంచెంగా వేసి కొంచెం బాగా బ్రౌన్ కలర్ అండి, కొంచెం అంటే కొంచెం కాదు, బాగా వేగాలి రొయ్య. ఇది బాగా వేగడం వల్లనే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. నిల్వ కూడా చాలా బాగుంటుంది. రొయ్యి వేగలేదనుకోండి మనకు అసలు పచ్చడి నిల్వ ఉండదు. దాంట్లోకి ఒక 4 మీడియం సైజ్ నిమ్మకాయలు జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ రొయ్యలు అనేది బాగా ఈ కలర్లోకి బాగా వేగాలండి.
ఈ కలర్లాగా వేగాక అల్లం వెల్లుల్లి మనకి దీంట్లోకైతే మనము ఒక 22 టీ స్పూన్లు అల్లం, అంటే ఒక 20 గ్రాముల అల్లము, ఒక 2 తెల్లగడ్డలు అప్పటికప్పుడే బాగా నీట్గా బాగా అల్లం కడిగేసి నీట్గా సన్నగా కట్ చేసుకొని మిక్సీలో అప్పటికప్పుడు వేసుకుంటే ఆ మసాలా అనేది ఫ్రెష్గా బాగుంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకోండి. ఇట్లా వేసుకున్నాక అది కూడా కలిపి బాగా ఇట్లాగా చూడండి ఈ విధంగా మొత్తం వేగాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రొయ్యల పచ్చడి చాలా ఈజీ అండి, చాలా ఈజీ, ఎక్కువ రుచిగా ఉంటుందన్నమాట. కొంచెం క్లీన్ చేసుకోవడమే కొంచెం కష్టం అన్నమాట. ఎంత రొయ్యలు వాళ్ళు ఒలిచిచ్చినా మనకి ఇంకా చాలా టైం పట్టుద్దండి కడగడానికి, ఇదంతా నీట్గా చేయడానికి. అయితే ఇది నిలవ ఉండడానికి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4-5 నెలలు కాదండి, ఎన్ని నెలలైనా బాగుంటుంది. మనం అట్లానే బయట పెట్టుకున్నా కూడా 2 నెలలు ఖచ్చితంగా బాగా పాడవకుండా ఉంటుందన్నమాట. అంత దూరం ఉంచుతారండి మన ఇంట్లో, ఎప్పటికప్పుడు లాగిచ్చేస్తారు. దీంట్లోకి అది కూడా బాగా వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ ఆయిల్ స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ వేడిగా కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు కారం, అంటే దీంట్లోకి అర కేజీ అంటే కేజీ రొయ్యలకి అర కేజీ వస్తుందండి. దానికి సరిపడా రొయ్యలు హాఫ్ కప్ అండి, అంటే మీకు సరిపడా 20 గ్రాములు కారము, 20 గ్రాములు ఉప్పు, మనకి రుచికి సరిపడా కొంచెం మనం అయితే మసాలా అయితే రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసి కొంచెం ఆయిల్ వెచ్చగా ఉన్నప్పుడే బాగా వేసేసుకొని ఇదంతా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. మీకు కొలతల ప్రకారం అయితే ఉప్పు కారాలు అర కేజీకి 20 గ్రాములు తీసుకోండి, లేదంటే కప్పు కొలతలు అయితే హాఫ్ కప్పు అట్లా తీసుకుంటే మీకు అర్థమైపోతుంది. 20 గ్రాముల తూకం ప్రకారం అయితేనే మీకు బాగా అర్థమవుతుందండి. 20 గ్రాములు అర కేజీ రొయ్యలకి తీసుకోండి. 4 మీడియం సైజు నిమ్మకాయలు, పెద్దవి అయితే 3 సరిపోతాయి. అవంతా జ్యూస్ తీసేసి ఇట్లా మొత్తం పచ్చడి చల్లారి నాకు మాత్రం వేసుకోవాలండి. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అసలు ఎట్లా ఉందో టేస్ట్ చేయడం. ఒక ముక్క పెడితే పిల్లలైతే సూపర్గా ఉంది ఇప్పుడు వేసుకుని తింటామన్నారు. కానీ 3 రోజుల తర్వాత తింటేనే చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీరైతే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఎంత రుచికరమైన పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. Thank.